ప్రపంచ ప్రసిద్ధి చెందిన ముగ్గురాళ్ళ గవిలి ఉన్న గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ కామ్రేడ్ కీర్తిశేషులు చౌడవరం శంకరయ్య గారి మూ ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు మరియు ఏఐటియుసి నాయకులు, సిపిఐ నాయకులు, వారి అభిమానులు, వారి కుమారులు, వారి బంధుమిత్రులు భారీ సంఖ్యలో చౌడవరం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చౌడవరం ఘాటు వద్ద వారి సమాధి వద్ద, వారి విగ్రహం వద్ద భారీ నివాళులు అర్పించుటకు ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు, ప్రముఖ వెరైటీస్ గనులు ఉన్న ముగ్గురాళ్ళ గవిలి ముగ్గురాళ్ళ గవి ఉద్యోగులు, ప్రముఖ ఉద్యోగులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతంగా ద్వితీయ వర్ధంతి నివాళులు జరిపించి భారీ అన్న సంతర్పణ ఏర్పాటు చేసిన చౌడవరం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు చౌడవరం కీర్తిశేషులు మాజీ సర్పంచ్ వర్యులు కీర్తిశేషులు కామ్రేడ్ చౌరవ్ చౌడవరం శంకరయ్య గారి కుమారులు ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అలాగే అన్ని మండలాలకు సంబంధించిన నాయకులు, సిపిఐ నాయకులు, ఏఐటియుసి నాయకులు పాల్గొని ఘనంగా గౌరవనీయులు కీర్తిశేషులు చౌడవరం శంకరయ్య గారి ద్వితీయ వర్ధంతిని విజయవంతంగా జరిపించారు.
అటువంటి వాళ్ళు ఒక కార్మిక నాయకుడు పైకి రావాలంటే, ఒక డ్రామా యాక్టర్ పైకి రావాలంటే, ఒక సినిమా యాక్టర్ పైకి రావాలంటే ముందు ఇంట్లో గృహిణి ఆమె సహకరించినప్పుడే మన గౌరవం ఉంటుంది. ఆడికి పోతే ఆమె చాలా సహకరించేది. ఏమంటే ఆమె బయటికి చెప్పదు, చెప్పకుండా చేసినారు. అటువంటి కష్టాల్లో కూడా ఆయన చేయబెట్టల, నిస్వార్థంగా పనిచేసినట్టు వ్యక్తి. ఈరోజు ఆ పిల్లలు ఆయన చేసిన సేవ, ఆయన చేసిన బ్యాంకులో చేసినటువంటి డబ్బు డబ్బు కాదు ఆ సేవ, అది ఈరోజు కొడుకులు సుఖంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళు విత్డ్రా చేసుకుంటున్నారు ఆయన చేసిన సేవను. అప్పుడే కుటుంబం కూడా బాగుపడుతుంది. కానీ తండ్రికి పుత్రోత్సాహం, తండ్రికి పుట్టదు జనుల పుత్రం కడుగు సంతోషం అన్నారు. కొడుకులు పుట్టేంత మాత్రం సంతోషం కాదు, వాళ్ళు పెరిగి పెద్ద బాగా వృద్ధిలోకి వచ్చి అప్పుడు సంతోషం. కానీ కే బాగా సంపాదించుకున్న తర్వాత ఆయన తినలేకపోయినాడు. ఆ రోజు సాయంత్రం కూడా నాతో మాట్లాడాడు, ఏమయ్యా రాయి తోలుకుంటానవే యూత్ అంటే మనమ్మి రాయి మిగిలిందిలే అన్నాడు. అయితే తోలే కాడ ఆడదోలకుండా ఇంట్లో ఆడదోలకూడదు అంటే అప్పుడు ఆయనకి ఆల్రెడీ తెలుసు తెలిసిపోయింది, ఏది నా ఆరోగ్యం బాగాలేదు, నా పరిస్థితి ఈరోజు విజయ హాస్పిటల్లో సీరియస్గా ఉంటే
ములై ప్రజల ఉల్లమ్ములే వేడి ఊదరా బాంబులై ఒక్క పెట్టున లేచి ఉప్పెనై చలరేగ కుచ్చు టోపీ కూలి మట్టిలో కలిసింది. తెలంగాణ గుండెరా ఈ జెండా, పీడితుల అండరా మన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. నల్లని రేగళ్ళ నాగళ్ళ దున్నేటి రైతన్న కడగళ్ళు చూసింది. పండించు వాడొకడు మింగేది వేరొకడు, ఈ రీతిపై కత్తి దూసింది. కూలన్నలు కూడులేనన్నలు పేద రైతన్నలు కలిసి కట్టుగా కదలగా భూమి పోరాటాల భుక్తి ఆరాటాల బాటలో నడిపింది, బాసటై నిలిచింది. మట్టి మనుషుల గాథ ఈ జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు.
యంత్రాలతో కలిసి యంత్రమై పనిచేయు కార్మికుల హక్కులను తెలిపింది. ఉత్తుత్తి మాటలతో ఉత్పత్తి దిగమింగు పెట్టుబడిదారు మెడవంచింది. ఉద్యోగులు బడుగు నిర్భాగ్యులు కర్మయోగేంద్రులు కొలువు లేనట్టి యోగ్యులు. ఉద్యోగులు బడుగు నిర్భాగ్యులు కర్మయోగేంద్రులు కొలువు లేనట్టి యోగ్యులు. సంఘటితమై సాగి సమరాలు చేయంగా యూనియన్లకు కొత్త ఊపిర్లు ఊదింది. కార్మికుల కండరాయి జెండా, కథను తొక్కింది రామన జెండా.
కార్మికుల కండరాయి జెండా, కథను తొక్కింది రామన జెండా.
ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు. దుఃఖితుల వంచితుల దన్నుగా తా నిలిచి దళిత జాతుల దమ్ము పెంచింది. వంటింటిలో చిక్కి వసివాడిపోతున్న మగువ తెగువను వెలికి తీసింది. విద్యార్థులు వీర యువ యోధులు మేటి మేధావులు జాతి నిర్ణేతలందరూ నవ్య భవితను కోరి ఉద్యమించాలంటూ సమవాద సాధనకు సంకల్పమిచ్చింది. రక్తాలు మరిగించే ఈ జెండా, రణభేరి మోగించే ఈ జెండా.
రక్తాలు మరిగించే ఈ జెండా, రణభేరి మ్రోగించే మన జెండా.
ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు. భంగపడ్డ మన బతుకుల కోసం, చిక్కుతున్న మన హక్కుల కోసం, విదేశ కుట్రల అంతం కోసం, స్వదేశ వనరుల రక్షణ కోసం, సత్యమైన సంక్షేమం కోసం, సామ్యవాద సంస్థాపన కోసం ఎత్తరండిరా మన జెండా, ఎర్రెర్రని మన జెండా, కష్టజీవులది ఈ జెండా, కమ్యూనిస్టులే మన అండా.
కమ్యూనిస్టులే మన అండా.
ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.